మన ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుండి నన్ను చాలా బాధ పెట్టినటువంటి కామెంటు ఈ కామెంటేనండి. ఈ కామెంట్ చూడగానే నేను చాలా బాధపడ్డాను. ఎప్పుడూ కూడా ఇంత బాధపడలేదు. దయచేసి ఇటువంటి కామెంట్ మాత్రం నాకు ఎవరూ కూడా పెట్టకండి. ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. మన ఛానల్ ప్రారంభించి రెండు సంవత్సరాలు అవుతోంది. మన ఛానల్లో ఎన్నో ఆధ్యాత్మికమైనటువంటి విషయాల్ని తెలుసుకున్నాం, పురాణాల గురించి తెలుసుకున్నాం, ఎన్నో స్తోత్రాలు తెలుసుకున్నాం, భగవద్గీత శ్లోకాల్ని కూడా మనం నేర్చుకుంటూ ఉన్నాము. ఒక వారం క్రితం మన ఛానల్లో ఒక వీడియో చేసుకున్నాం, మీకు గుర్తుందో లేదో. అదేమిటంటే, స్నానం చేసిన తర్వాత మాత్రమే చీపురు పట్టుకొని ఇల్లు చెత్త ఊడవాలా, స్నానం చేయకుండా చీపురు చేత పట్టుకొని ఇల్లు చెత్త ఊడవకూడదా అనేటువంటి ప్రశ్న ఎవరో అడిగితే దానికి మన ఛానల్లో సమాధానంగా ఒక వీడియో చేసుకున్నాం కదా. ఆ వీడియోలో ఒకరు కామెంట్ పెట్టారు. ఆ కామెంట్ చూసిన తర్వాత నేను చాలా బాధపడ్డాను. ఇంతకీ ఆ కామెంట్ సారాంశం ఏమిటంటే చదువుతాను, మీరే వినండి. చాలా ధన్యవాదాలు గురువు గారు. ఈ విషయం చెప్పాక మా ఇంట్లో గొడవ ఆగింది. ఎవరో ఒక మహానుభావుడు స్నానం చేయకుండా చెత్త ఓడిస్తే లక్ష్మి వెళ్ళిపోతుంది, ఇంట్లో కష్టాలు ఎక్కువ అవుతాయని యూట్యూబ్లో ఇంటర్వ్యూలో చెప్పాడంట. మా ఆయన అది చూసినప్పటి నుండి నన్ను బండబూతులు తిడుతూ, నీ వల్లనే నా కుటుంబం నాశనం అయింది, ఉదయం నిద్ర లేచి స్నానం చేసి చెత్త ఊడవడానికి నీకు రోగమా అని అనరాని మాటలు అన్నాడు. ఇంతకాలం మన కష్టాలకు కారణం ఇప్పుడు నాకు అర్థమైంది అని పెద్ద గొడవ చేశాడు. కుటుంబం నీ వల్ల నాశనం అవుతుంది అని కొట్టడానికి వచ్చాడు. మూడు రోజులు ఒకరిని ఒకరు మాట్లాడుకోలేదు. ఆ తర్వాత లక్కీగా మీరు చేసిన ఈ వీడియో మా ఆయనకు చూపించాను. తర్వాత సైలెంట్ అయ్యాడు. నన్ను క్షమించవే, తప్పు నాది అన్నాడు మా ఆయన. మీ వల్ల చాలా మంచి విషయాలు తెలుసుకుంటున్నాను. మా ఆయన కూడా మిమ్మల్ని నమ్ముతాడు. చాలా thanks. మీకు జీవితాంతము రుణపడి ఉంటాను. మీ పాదాలకు కోటి నమస్కారాలు. చాలా ధన్యవాదాలు గురువు గారు అని కామెంట్ రాశారండి. ఈ కామెంట్ చూసిన తర్వాత చాలా బాధేసింది. ఎందుకంటే ఎవరో ఒక మహానుభావుడు, ఎవరో గురువు నాకు కూడా తెలియదండి. నేను యూట్యూబ్లో వెతికాను, నాకు దొరకలేదు. ఆయన ఇంటర్వ్యూలో చెప్పాడంట, స్నానము చేయకుండా స్త్రీలు చీపురు తీసుకొని ఇల్లు చెత్త ఊడిస్తే లక్ష్మీదేవి కోపం చేసుకుని ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది, ఆర్థిక సమస్యలు ఎక్కువైపోతాయి, ఇంట్లో గొడవలు పెరిగిపోతాయి అని చెప్పాడంట. ఆయన ఏ పురాణంలో చదివాడో, ఏ శాస్త్రంలో చదివాడో అయితే నాకు తెలియదు.
ఈ విషయము ఏ పురాణంలోనూ ఏ శాస్త్రంలోనూ ఎక్కడా చెప్పలేదు. స్త్రీలు స్నానం చేసిన తర్వాత మాత్రమే ఇల్లు చెత్త ఊడవాలి అని ఎక్కడా ఏ పురాణంలోనూ ఏ శాస్త్రంలోనూ లేదు, లేదు, లేదు. ఇది పరమసత్యం. స్నానం చేసిన తర్వాతే చెత్త ఊడవాలంటే ఎలాగండి? స్త్రీలు ఉదయం నిద్ర లేచినప్పటి నుండి వాళ్ళకు ఎన్నో పనులు ఉంటాయి. ఇంటర్వ్యూలో కూర్చొని చెప్పేటువంటి వాళ్ళకి ఏమండి, హాయిగా ఏసీ రూమ్లో కూర్చొని ఎన్ని కబుర్లైనా చెప్తారు. కానీ పనిచేసేటువంటి స్త్రీలకు తెలుస్తుంది, ఉదయం నిద్ర లేచిన తక్షణమే ఇల్లు వాకిలి చెత్త ఊడ్చుకొని ఆ తర్వాత ఏడున్నర ఎనిమిదికంతా స్కూల్ వ్యాన్ వచ్చేస్తుంది. అంతలోపల స్కూల్ పిల్లలకు చక్కగా టిఫిన్ చేసి వాళ్లకు వడ్డించాలి. వడ్డించినా ఆ పిల్లలు తినరు, వాళ్ళు మారం చేస్తూ ఉంటారు నేను స్కూల్కి వెళ్ళను అని. వాళ్లకు తినిపించి, వాళ్లకు యూనిఫామ్ తొడిగి, వాళ్ళకు సాక్స్ వేసి, వాళ్ళకు షూ వేసి, వాళ్ళకు క్యారియర్ డబ్బాలు కట్టి వాళ్లను బస్ ఎక్కించే సమయానికి భర్త స్నానం చేసుకొని టిఫిన్కి రెడీగా ఉంటాడు. వెంటనే ఆయనకు టిఫిన్ వడ్డించాలి. టిఫిన్ తింటూ తింటూ ఆయన ఇల్లంతా చూస్తాడు. ఏం ఇల్లంతా ఇలా చెత్తగా ఉంది, ఉదయం నిద్ర లేచినప్పటి నుండి ఏం చేశావు, నీకు ఫోన్ చూడడమే సరిపోతుంది అని భార్యను తిడతాడు. కాబట్టి ఆయన నిద్ర లేచే లోపల ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని ఉండాలి. ఆయన క్యారియర్ బాక్స్ సిద్ధం చేసి ఇవ్వాలి. ఆయన వెళ్ళిపోగానే ఆ తర్వాత ఇంట్లో ఉన్నటువంటి పాత్రలంతా కూడా కడుక్కొని స్నానం చేసి భగవంతుడి ముందర ఒక దీపం వెలిగించే సమయానికి పదిన్నర పదకొండు అవుతుంది. అప్పుడు ఇల్లు చెత్తుడిస్తే ఎలాగండి? స్నానం చేయకుండా చీపురు పట్టుకోకూడదు అని ఏ మహానుభావుడు చెప్పాడో కానీ ఈ విషయం ద్వారా ఎంతోమంది గొడవలు పడుతున్నారు. మగవాళ్ళకి ఏం తెలుసండి, యూట్యూబ్లో చూస్తారు, గుడ్డిగా నమ్మేస్తారు. ఎవరో గురువు చెప్పాడు, ఇందువల్లనే ఇంట్లో సమస్యలు వచ్చేస్తున్నాయని భార్యను తిడతాడు. కొంతమంది శాడిస్టులు అయితే కొట్టడానికి కూడా వెళతారు. చూశారు కదా ఈ కామెంట్లో పాపం ఆవిడ ఎంత బాధగా రాసిందో. నా భర్త అయితే నన్ను బండబూతులు తిడుతూ కొట్టడానికి వచ్చాడు, ఇంతకాలము నువ్వు స్నానం చేయకుండా చీపురు తీసుకొని ఇల్లు చెత్తూడ్చావు, అందుకే ఇంట్లో నాకు కలిసి రాలేదు, ఇంతవరకు నేను ఏ బిజినెస్ చేసినా అన్నిట్లోనూ నాకు నష్టం వచ్చింది నీ వల్ల అని అని అంతా భార్య మీద నెట్టేశాడు. చూడండి, పూర్వకాలంలో ప్రతి ఒక్కరూ కూడా నిద్ర లేచిన తక్షణము కాళ్ళు చేతులు ముఖం కడుక్కొని చక్కగా చీపురు తీసుకొని ఇల్లంతా చెత్త ఊడ్చేసి, ఇంటి బయట కాంపౌండ్ కూడా చెత్త ఊడ్చేసి, కళ్యాబి చల్లి ముగ్గు పెట్టి ఆ తర్వాత స్నానం చేసుకునేటువంటి వాళ్ళు. ఒక విషయాన్ని బాగా ఆలోచించండి, మీకే అర్థమవుతుంది. స్నానం చేసిన తర్వాత చీపుర్ని తీసుకొని ఇల్లంతా చెత్త ఊడుస్తుంటే ఆ చెత్త ఆ డస్ట్ వచ్చి శరీరం మీద పడదా? ఇంటి బయట చీపురు తీసుకొని చెత్త ఊడుస్తుంటే ఆ దుమ్ము ధూళి అంతా వచ్చి మళ్ళీ మీద పడదా? మళ్ళీ రెండోసారి స్నానం చేసి మళ్ళీ పూజ చేయాలా? అప్పుడు ఎన్నిసార్లు స్నానం చేయాలి స్త్రీలు? ఒకసారి స్నానం చేసి చెత్త ఊడ్చినప్పుడు చీపురు ముట్టుకుంటాము, చాట ముట్టుకుంటాము, డస్ట్బిన్ ముట్టుకుంటాము, ఒంటి మీద దుమ్ము ధూళి పడి ఉంటుంది. మళ్ళీ స్నానం చేసి మళ్ళీ పూజ చేయాలంటే ఎంత కష్టం చెప్పండి. కాబట్టి చేతులు కాళ్ళు ముఖం కడుక్కొని చెత్త ఊడ్చి ఇంటి పనులన్నీ చేసుకొని ఆ తర్వాత స్నానం చేసుకొని నిరభ్యంతరంగా స్త్రీలు పూజ చేయవచ్చు. యూట్యూబ్లో ఒక్కొక్కరు ఒక్కొక్కలా చెప్తారండి, ఎవరికి ఇష్టం వచ్చింది వాళ్ళు చెప్తారు. అన్ని ఛానల్స్లో అందరు గురువులు చెప్పింది గనక విన్నట్లయితే మతిపోతుంది. ఎవరో ఒకరిని ఫాలో అవ్వండి, వాళ్ళు చెప్పిన విధంగా మీరు నడుచుకోండి. అంతేగాని ప్రతి ఒక్కరు చెప్పింది చేస్తూ పోతే మన కుటుంబంలో కలహాలు అంటే గొడవలు ఎక్కువైపోతాయి, భార్యాభర్తలకు మనస్పర్ధలు వస్తుంది. ఈ కామెంట్ పెట్టినటువంటి ఆవిడ ఎంత బాధగా కామెంట్ పెట్టిందో చూడండి ఒకసారి. మా భర్త నా వల్లనే ఇంట్లో సమస్యలు ఎక్కువైపోయాయి, ఆర్థికంగా కలిసి రాలేదు అని నన్ను కొట్టడానికి వచ్చాడండి. చూడండి, ఎవరో ఒక గురువు చెప్పినటువంటి మాట విని భార్య మీద గొడవకు వెళ్ళేటువంటి వాళ్ళు ఈ కాలంలో కూడా చాలామంది తయారవుతూ ఉన్నారు. దయచేసి యూట్యూబ్లో ఇటువంటి విషయాలను విని ఇంట్లో గొడవలు పెట్టుకోకండి. స్నానం చేసిన తర్వాత మాత్రమే చీపురుని ముట్టుకోవాలి, స్నానం చేసిన తర్వాత మాత్రమే ఇల్లు చెత్త ఊడవాలి అనేది పెద్ద మూఢనమ్మకము. చీపురు లక్ష్మీ స్వరూపము అని చెబుతారు, అంతేగాని చీపురే లక్ష్మీ కాదు కదా. ఎందుకు చీపురుని లక్ష్మీ స్వరూపము అంటారంటే ఇంట్లో ఉన్నటువంటి చెత్తా చెదారాన్ని, దరిద్రాన్ని బయటికి తోసేస్తుంది కాబట్టి చీపురుని లక్ష్మీ స్వరూపము అన్నారు, అంతేగాని చీపురే లక్ష్మి అని ఎక్కడా చెప్పలేదు. కాబట్టి యూట్యూబ్లో ఎవరో కొంతమంది సోకాల్డ్ గురువులు చెప్పేటువంటి మాటల్ని విని మీ కుటుంబంలో గొడవలు పెట్టుకోకండి. నిరభ్యంతరంగా ఉదయం నిద్రలేచిన తక్షణమే ఇల్లు వాకిలి చెత్త ఊడ్చుకోండి. ఆ తర్వాత స్నానం చేసుకొని వంట చేసుకొని చక్కగా భర్తకు పిల్లలకు వడ్డించండి. మీ దేవుడి గదిలో గంటల గంటల పూజ చేయవలసినటువంటి అవసరం లేదు. ఒక దీపం వెలిగించి దేవుడి మీద ఒక పుష్పాన్ని పెట్టి మీకు వచ్చినటువంటి స్తోత్రాలు ఒకటో రెండో స్తోత్రాలు చదువుకొని భగవంతుడికి నమస్కారం చేసుకోండి. ఆ తర్వాత చక్కగా భోంచేసి మీకు కుదిరినప్పుడు భగవద్గీతను చదవండి, రామాయణము మహాభారతం చదవండి. పండుగలు వచ్చినప్పుడు భగవంతుణ్ణి విశేషంగా పూజ చేసుకోండి, హాయిగా జీవించండి. అంతేగాని ప్రతి ఒక్కరు చెప్పినటువంటి రెమెడీలు చేస్తూ, ప్రతి ఒక్కరు చెప్పినటువంటి విషయాల్ని వింటూ, ఆ గురువు అలా చెప్పాడు, ఈ గురువు ఇలా చెప్పాడు అని అన్ని బుర్రలోకి నింపేసుకున్నారనుకోండి, ఇక మీకు పిచ్చి ఎక్కి మీరు తొందరలోనే పిచ్చాసుపత్రికి చేరవలసి వస్తుంది. కాబట్టి ఇవన్నీ విడిచిపెట్టేసి హాయిగా జీవించండి. చెప్పేవాళ్ళకి ఏమండి, ఏసీ రూమ్లో కూర్చొని ఎన్ని కబుర్లైనా చెప్తారు. కానీ ఇంటి ఇల్లాలికి తెలుసు ఆ ఇంట్లో ఎన్ని పనులు ఉంటాయో, తను ఎంత బిజీగా ఉంటుందో. కాబట్టి అవన్నీ అర్థం చేసుకోకుండా కొంతమంది చెప్తూ ఉంటారు. అటువంటి వాటిని పట్టించుకోవాల్సినటువంటి అవసరం ఎంత మాత్రము కూడా లేదు. మీ అందరికీ చక్కగా అర్థమైందనే భావిస్తూ ఉన్నాను. నేను ఎవరినో కించపరచడానికి వీడియో చేయలేదండి, మీకు అవగాహన కలిగించడం కోసం మాత్రమే ఈ వీడియో చేశాను. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.